హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry kotagummam వద్ద ఉన్న Mugdha షోరూమ్కి వచ్చాము.
ప్యారెట్ గ్రీన్ కి పింక్ కాంబినేషన్. అన్ని models, silver design and copper design చాలా నీట్ గా ఉంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది.
అవునండి.
Different pattern, present update model, silver copper body అంతా.
అవునండి. స్టార్ట్ అవుతుంది.
300 నుంచి స్టార్టింగ్ అండి. మీకు అంతా బ్రైడల్ లుక్, మాదంతా ఓన్లీ షార్ట్ మోడల్.
ఇవి
మీకు ఇది వచ్చి ఆలియా కట్ మీకు.
ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి.
250 కాడి నుంచి ఉంటాయి మేడం. పళ్ళు కూడా రిచ్ వస్తుంది మేడం. మేడం మీకు ఈ శారీ స్టైల్ అండి. లెనిన్ కూడా డిజైనర్ డిఫరెంట్ స్టైల్ వస్తుంది.
లంగా అంటే ప్రతి కలర్ కి డిజైన్ అనేది మారుతుందండి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ కూడా క్యాట్లాగ్.
ఇక్కడ డిజైనర్ శారీస్ సెలెక్టివ్ పీసెస్ ఉండేవి. వీటితో పాటు ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా 250 రూపాయల నుండి క్యాట్లాగ్ శారీస్ 500 వరకు ఉన్నాయండి. డిజైనర్ శారీస్ వచ్చేసి 700 రూపాయల నుండి స్టార్టింగ్ ఉన్నాయండి. పట్టు శారీస్ 2000 రూపాయల నుండి అరణి పట్టు, కంచిపట్టు, కంచిపాడియా ఇలా ఆల్ పట్టు శారీస్ ఉన్నాయండి. కుర్తీస్ స్టార్టింగ్ 299 రూపాయల నుండి, బ్రైడల్ లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ 2000 రూపాయల నుండి స్టార్టింగ్ ఉన్నాయండి. అన్నీ మార్కెట్ ప్రైస్ కంటే తక్కువగా కొత్త కొత్తగా ముస్తాబైన Mugdha షోరూమ్ని చూద్దాం రండి. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసి ఇటువంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
స్టార్టింగ్.
స్టార్టింగ్ 250 నుంచి ఉంటుంది madam.
Okay అండి.
Daily wear saris 250 నుంచి ఉంటాయి madam.
Daily wear saris starting 250. Sari blouse వస్తుందండి.
Sari with blouse madam.
Quality కూడా బాగుందండి, చాలా.
Quality కూడా చాలా బాగుంటుంది. అంటే మీకు ఇది ఆఫర్ పోయొచ్చిన ప్రైజెస్ మేడం.
ఓకే అండి. మనకి ఇక్కడ ఆఫర్స్ ఎలా ఉన్నాయండి?
ఆఫర్స్ మేడం మీకు ఫ్రెష్ స్టాక్ మీదే, ఇప్పుడు ఉన్న న్యూ కలెక్షన్ మీదే 10% నుంచి 35% వరకు ఉంది మేడం ఆఫర్.
ఓకే అండి. ఓకే అండి. 10% నుండి 30% వరకు ఉందండి మనకి.
అవునండి. 250 నుంచి 500 కాస్ట్ వరకు ఉంటుంది
ఓకే అండి. 250 నుండి 500 అలా ఉందండి.
ఉంటుంది.
ఓకే,
ఇది కూడా క్వాలిటీ చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ డిజైన్స్ ఉంటాయి.
స్మూత్ గా ఉందండి, క్వాలిటీ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. మీకు ఇది బ్రాసో స్టైల్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది అండి.
బ్రాసో స్టైల్ వచ్చింది. అలా
ఇది చూడండి బాందిని స్టైల్ అండి, డిఫరెంట్ ఉంటుంది టోటల్.
డిఫరెంట్ గా వచ్చింది.
మీకు సాటిన్ బార్డర్ వచ్చి బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు మేడం.
శారీ బార్డర్
మీకు బార్డర్ లో కూడా ఉంటాయి మేడం. ఇలా
మనం ఎంత అంటే 5000 ఎబో అని అనుకునే వాళ్ళండి.
అందరూ 5000 అబవ్ అనుకుంటారు, కానీ 250 నుంచి కూడా ఉంటాయి మేడం.
ఎబో అనుకునే వాళ్ళు 250 నుండి కూడా స్టార్ట్ అయింది.
కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి, డిజైనర్ గా వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
అవునండి. బ్లౌజ్ మనకి బార్డర్ ఏదైతే ఇచ్చారో అదే బ్లౌజ్ వచ్చేది.
సిఫాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు, చాలా light weight madam. Blouse border same madam. Georgette material వస్తుంది.
జార్జెట్లో వచ్చింది, బాగుందండి.
జార్జెట్ వస్తుంది. పళ్ళు కూడా మీకు పెద్ద బుట్ట వస్తుంది.
పళ్ళు కూడా బాగుందండి.
బ్లౌజ్ కూడా జకాడ వస్తుంది.
బ్లౌజ్ శారీ అంతా అండి.
మీకు ఇందులో గోల్డ్ సిల్వర్ కూడా ఉంటాయండి. కాస్ట్ కూడా రీజనబుల్ మేడం, 850 అండి. దీని మీద 10% డిస్కౌంట్ ఉంది.
850, మళ్ళీ 10% డిస్కౌంట్ వస్తుందండి.
10% డిస్కౌంట్
అంటే మనకు దగ్గర దగ్గర 700 లో వచ్చేస్తుందండి.
700 అలా వస్తుంది.
సరే.
అంటే మేడం మాకు ఆఫర్ పోవచ్చిన ప్రైజెస్ అండి.
అవునండి,
ముగ్ధాలు ఎప్పుడు కూడా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి.
అవునండి.
కాకపోతే ఇప్పుడు కస్టమర్ల రిక్వెస్ట్ గురించి ఫస్ట్ తగ్గింపు పెట్టారు.
రిక్వెస్ట్ మళ్ళీ దాని మీద మళ్ళీ తగ్గింపు పెట్టారు. ఓకే అండి.
కలంకారీ మేడం, కలంకారీ ఇదైతే 500 మేడం.
అలంకారం 500 అండి. ఇది ఏంటండి డోలాలో వస్తుందండి?
500 అండి. అవునండి. బ్లౌజ్
500 బ్లౌజ్ వచ్చిందండి, పళ్ళు వచ్చింది.
పళ్ళు కూడా రిచ్ వస్తుంది మేడం.
500లో వచ్చేస్తుందండి.
500 అండి.
బాగుందండి, కాస్ట్లు బాగున్నాయండి, చాలా రీజనబుల్ గా ఉన్నాయండి.
ఇందులో పైతానీ స్టైల్ కూడా ఉంటాయి మేడం బార్డర్. దీంట్లో కలర్స్ డిజైన్స్ శారీస్ మొత్తం ఆల్ ఓవర్ డిజైనర్ గా వస్తుందండి.
ఇది కూడా అదేనండి, మనకి ఇది వేరు కదండి.
ఇది కూడా 500 అండి. చందేరి సిల్క్ వస్తుంది.
ఇది చందేరిలో వస్తుందండి.
అవునండి. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు, రిచ్ లుక్ వస్తుంది మేడం. 500 అండి ఇది.
500 ఏంటండి? ఇది కూడా 500లో వచ్చేస్తుందండి.
500 అండి.
కాస్ట్లు చాలా బాగున్నాయండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి క్వాలిటీ.
ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, క్వాలిటీ బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది. 500లో వచ్చేస్తుందండి.
500.
నేను ఎక్కడ కూడా ఈ కాస్ట్ చూడలేదండి,
మీకు బయట వేరే షాప్ లో ఎక్కడ ఉండదు మేడం, ఎక్కడో ఈ ప్రైస్ ఉంటుంది మేడం.
ఎక్కడ కూడా చూడలేదండి మీ కాస్ట్. అవునండి, ప్రైజెస్ అయితే చాలా బాగుందండి.
చాలా అందరూ అనుకుంటారు ముగ్ధ అంటే 5000 అలాగని.
డిస్కౌంట్ పోను చాలా బాగుందండి. ఎబో అననే అనుకున్నానండి నేను. వచ్చాను కదండి 2-3 సార్లు 5,000 ఎబో అనుకున్నాను.
బిలోలో కూడా చాలా బాగుంటుందండి క్వాలిటీ. ఇది చూడండి క్రషింగ్ స్టైల్.
డ్రెస్సింగ్ స్టైల్ డ్రెస్సింగ్ లో కూడా మంచి క్వాలిటీ వచ్చిందండి.
ఇదే మీకు ఇప్పుడు క్వాలిటీ మీకు ఇది ఇప్పుడు లంగా ఓణికి ఫ్రాక్స్ కి ఇలా డిఫరెంట్ గా వాడుతున్నారు మేడం.
అవునండి, డిఫరెంట్ గా
ఈ రీజనబుల్ ప్రైస్ మూలం 750 అంటే 550 కాడి నుంచి ఉంటాయి మేడం ఇందులో.
550లో నుంచి మనకి హోల్సేల్ ప్రైస్ లోనే ఉన్నాయండి ఇవన్నీ కూడా, చాలా బాగున్నాయండి కాస్ట్.
550 నుంచి 750 వరకు హోల్సేల్ ప్రైస్ అండి. ఇది బాందీ వస్తుందండి, సిగోరి స్టైల్లో వస్తుంది. జార్జెట్ డిజైనర్ క్యాటలాగ్స్ వస్తాయి. ఏదైనా కానీ డిజైనర్ క్యాటలాగ్స్ మీకు ఏదైనా ఒక్కొక్క దానికి వచ్చి 2-3 మోడల్స్ ఉంటాయండి. ఇది చూడండి సిమ్మర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, సీక్వెన్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే అండి. అవునండి, 6 వర్క్ వచ్చింది, ప్లస్ బోట్ మోడల్ వచ్చిందండి.
పైపిన్ వస్తుంది.
బాగుంది.
బ్లౌజ్ కూడా అలా డిఫరెంట్ ఇస్తాడు.
అయినా ఏదైనా కూడా ఒక్కో పీసు 2 పీసెస్ ఉన్నాయండి, అన్ని కూడా డిజైనర్.
ఉంటాయండి డిజైనర్ మేడం.
అలా అని సెట్ వైజ్ అలా కాదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క పీసు 2 పీసెస్ ఉన్నాయి.
ఆహా, అలా కాదండి, 2 పీసెస్ ఉంటాయండి. ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి చివరి వరకు కూడా డిజైనర్ శారీస్ అండి. టోటల్ డిఫరెంట్, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు మేడం. చూడండి మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మేడం.
అవునండి, ప్రతి శారీకి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి. ఎక్కడైనా సరే సెట్ వైజ్ గా వస్తుంది, ఇక్కడ అలా కాదండి.
ఆహా.
శారీ శారీకి సంబంధం లేదు. మనం కట్టిన శారీ ఇంకొకళ్ళు కట్టకూడదు కట్టమనండి అన్న స్టైల్లో ఉన్నాయండి అన్ని కూడా శారీస్.
కట్టకూడదు అన్న స్టైల్లో ఉంటుందండి. అవునండి, ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ అండి.
ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ గా వచ్చిందండి.
మీకు ఇందులోని కూడా cut work and thread work madam. మీకు ఈ శారీ బయట ఎంత చూసుకున్నా గానీ 3000 కాస్ట్ ఉంటుంది.
అవునండి,
మా దగ్గర ఇదే ప్రైస్ మేడం.
మళ్ళీ 10% వస్తుంది.
10% డిస్కౌంట్ మేడం. మళ్ళీ బ్రాండెడ్ అండి. ఇప్పుడు మనకు తెలుసు కదా మేడం, బ్రాండెడ్ అంటే అసలు తగ్గింపే ఉండదు.
క్యాట్లాగ్స్ బాగా స్టైల్ వచ్చింది, బాగుందండి.
బ్లౌజ్ కూడా ఫుల్ డిజైనర్ వస్తుందండి, ఫుల్ వర్క్ వస్తుందండి.
బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి, బాగుంది.
మీకు ఇది కూడా 950.
ఓకే అండి.
ఒక్కోటి ఇంకా దాని మీద కూడా తగ్గింపు వస్తుంది.
పైపింగ్ వచ్చిందండి. పైపింగ్ కి ఆపోజిట్ బ్లౌజ్ వచ్చిందండి.
బ్లౌజ్ వచ్చిందండి.
చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉన్నాయండి. అంటే మామూలు మనకి 250 నుంచి స్టార్ట్ అయినాయి, 500, 600 ఉన్నా ప్లస్ డిఫరెంట్ గా ఉన్నాయి.
డిఫరెంట్ స్టైల్ అండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. ఇది చూడండి, డిఫరెంట్. ఇవన్నీ కూడా మనకి డిజైనర్ జార్జెట్ మీద అండి.
జార్జెట్ మెటీరియల్ వచ్చిందండి.
జార్జెట్ మీద మీకు డిఫరెంట్
ఈ శారీస్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. వావ్, సూపర్ గా ఉందండి శారీ.
డిఫరెంట్ గా ఉన్నాయి.
చిన్న బోట్ మోడల్ వచ్చిందండి. బోట్ స్టైల్ చాలా మీరు అన్నట్టు ఒక్కోటి ఒక్కో శారీ, ఒక్కోటి ఒక్కొక్క డిజైన్ ఒక్కో స్టైల్లో వచ్చిందండి.
పైపింగ్ స్టైల్ చూడండి, ఒక్కోటి ఒక్కో స్టైల్. చూసారా మేడం, మీకు ఏది తీసినా కానీ డిఫరెంట్ డిఫరెంట్
అవునండి, ఏది తీసినా కూడా డిఫరెంట్ గా ఉన్నాయండి. ఒక శారీ మేము పోలే ఒక శారీ లేదండి.
సారీ. ఇది కూడా చాలా డిఫరెంట్.
ఇది ఒక స్టైల్లో వచ్చిందండి.
ఇది ఒక స్టైల్ అండి.
ప్రింటెడ్ లో వచ్చిందండి, బాగుందండి.
ఇది లెనిన్ స్టైల్ అండి. లెనిన్ కూడా డిజైనర్ క్యాటలాగ్స్.
ఓకే అండి, స్టైల్ వచ్చింది.
ఇది జూట్ మోడల్ మేడం. ఇది చూడండి ఒకసారి ఎంత లైట్ వెయిట్ ఉందో. వెయిట్ చూడండి, చాలా లైట్
అవునండి, అసలు దూదిలా పట్టుకుంటే మనకి కనీసం 100 గ్రామ్స్ కూడా ఉండదండి.
ఉండదండి. Full light weight madam sari.
కొన్ని ఇవన్నీ కూడా మనకి ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చిందండి.
డిజైనర్ గా వస్తాయి. ఇప్పుడు సేమ్ ఫ్యాబ్రిక్ లెనిన్ లోనే వేరే డిజైన్.
ఇది
లెనిన్ లంగావోని స్టైల్లో వస్తుంది. అంటే డిఫరెంట్ గా step by step different style లో వస్తుంది.
ఇది లంగావోణి డిఫరెంట్ లంగావోణి స్టైల్ వచ్చిందండి. ప్లస్ బోర్డర్ వచ్చింది, జరీ బోర్డర్. ఇట్లా కూడా ఒకటి ఒక్కొక్క శారీ ఒక్కొక్క స్టైల్ వచ్చింది.
ఇది ఏంటంటే మీకు కాటన్ స్టైల్ ఫ్యాబ్రిక్ వస్తుంది చూడండి. కాటన్ లోని కూడా డిజైనర్ గా ఇచ్చేది.
అవును, డిజైనర్ గా ఇచ్చేదండి.
సమ్మర్ టైం ఇలాంటి టైంలో కూడా కంఫర్టబుల్ ఉంటది.
అవును, కంఫర్ట్ గా ఉంటుందండి, లైట్ వెయిట్ గా ఉంటుందండి.
లైట్ వెయిట్ అండి. ఇది వచ్చి సిమ్మర్ అండి.
షమ్మలో కూడా మోడల్ చూసి మోడల్ బాగుంది.
మోడల్ డిజైనర్ గా వస్తుంది. ఇది కూడా కాటన్ స్టైల్ లంగావోని.
లంగావోణి స్టైల్ వచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ లంగావోణి స్టైల్ వస్తుందండి, ఫ్యాషన్ వస్తుంది.
మళ్ళీ ఇప్పుడు ఫ్యాషన్. ఇది చూసారా, డిజైన్ చూసారండి, డిఫరెంట్ ఫ్యాషన్.
అవునండి, ఫ్యాషన్ మోడల్ బాగుంది.
కాటన్ ఫ్యాషన్ అండి. అంటే మేడం గారు అంటేనే మోడర్న్, మోడర్న్ గానే క్యాటలాగ్స్ కూడా తీస్తారండి.
అవునండి, ఉన్నాయండి ఇవి కూడా కేటలాగ్స్, ఇవన్నీ కూడా మోడర్న్ గానే ఉన్నాయండి.
మోడర్న్ గానే
ఇది ఏంటండి ఫ్యాబ్రిక్?
కోట వస్తుంది మేడం.
కోటా
జరీ బుట్ట వస్తుంది.
ఇలా కలంకారీ డిజైన్ వచ్చింది.
కలంకారీ అండి. Different different designs. ఇది మీకు 1800 అలా 750 కాడి నుంచి ఉంటాయి మేడం.
చూడండి,
ఇవి 750 కాడి నుంచి మీకు స్టార్టింగ్ 2000 వరకు కూడా ఉంటుంది.
750 నుండి స్టార్ట్ అవుతుంది. బాగుందండి,
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది చూడండి మేడం.
బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
చాలా స్మూత్ ఉంది. ఈ ఫ్యాబ్రిక్ వేరు మేడం, ఇది వేరు.
ఈ ఫ్యాబ్రిక్ వేరు, ఈ ఫ్యాబ్రిక్ వేరు అండి. ఓకే,
చూడండి చాలా సాఫ్ట్ గా ఉంటుంది.
సాఫ్ట్ గా ఉందండి, లైట్ వెయిట్ గా ఉంది.
లైట్. ఇది స్టార్టింగ్ 750 కాడి నుంచి డిజిటల్ ప్రింట్ అండి. ఇది కూడా మీకు 850 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఇది 850 నుండి అండి.
చాలా రీజనబుల్ మేడం.
చాలా రీజనబుల్ ఉంది.
ఇది దీని మీద మళ్ళీ 10% తగ్గింపు ఉంది.
మళ్ళీ 10% డిస్కౌంట్ అండి.
ఇంకొకటి ఏంటంటే మేడం, మీకు పండగ వెళ్ళిన తర్వాత దీని మీద ఉన్న ప్రైస్ ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు. ఆఫర్ పెట్టినప్పుడు పెంచి తగ్గించేది ఏమి ఉండదండి. ఉన్న దాని మీదే మీకు ఆఫర్.
ఉండదండి.
మీకు ఇది 1350 మా దగ్గర, కానీ బయట 2750.
1350 అండి. 2750 అవునండి.
Same fabric, సేమ్ బాక్స్ కూడా ఇదే అండి.
same ఇదే సేమ్ శారీ.
ఇట్లా అలాగా పెంచి తగ్గిస్తారు కానీ మేడం ఎక్కడ రియల్ గా ఉండదు.
ఓకే అండి.
కానీ మాకేంటంటే ఇప్పుడు ఇదే ప్రైస్ మీద మళ్ళీ
ఓకే అండి. అంటే ఫెస్టివల్ సీజన్ పెంచడం, తర్వాత తగ్గించడం అటువంటివి ఉంటాయండి.
ఏముండవండి. మరి ప్రైస్ ఇప్పుడు దీని మీద ఉన్న ప్రైస్ మీరు పండగ వచ్చి చెక్ చేసుకోండి మేడం, దీని మీదే ఉంటుంది.
ఓకే అండి.
మళ్ళీ ఆఫర్ లేదు కదా అని దీని మీద పెంచి తగ్గించేది ఏమి ఉండదు madam. Real prices madam, real prices మీద మీకు తగ్గింపు వస్తుంది.
okay అండి. okay అండి. ఓకే అండి. వర్క్ శారీస్ వస్తున్నాయండి మేడం?
ఇవన్నీ వర్క్స్ వస్తాయి.
ఓకే అండి. స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటాయండి?
750 నుంచి ఉంటుంది.
ఓకే అండి. నేను ముగ్ధ అంటేనే డిఫరెంట్ స్టైల్ అండి, అన్ని డిఫరెంట్ గా ఉన్నాయండి.
డిఫరెంట్ డిఫరెంట్ అండి,
షాప్ విజిట్ చేస్తే అన్ని మోడల్స్ చూడవచ్చు అండి. కాస్ట్లు మనం ఎక్కువ ఉంటాయేమో అనుకున్నాను, ముగ్ధ అంటే ఎక్కువ ఎక్కువ ఉంటాయేమో అనుకున్నాను, కానీ కాస్ట్లు అన్ని కూడా రీజనబుల్ గా మనకు అందుబాటులో ఉన్నాయి.
రీజనబుల్ డిఫరెంట్ స్టైల్ అండి. మీకు ఇందులో మళ్ళీ వేరే కలర్ ఉండదు మేడం.
మెరుస్తుందండి లోపల వీవింగ్ వచ్చింది.
వేరే కలర్ వచ్చేసరికి వేరే డిజైన్ వెళ్ళిపోతుంది.
ఆహా, వేరే కలర్ క్యాట్లాగ్స్.
క్యాట్లాగ్స్ ఫ్యాన్సీలో కూడా క్యాట్లాగ్స్ వస్తాయి మేడం. మీకు ఎక్కడైనా అయితే సిల్క్ సారీస్ లో క్యాట్లాగ్స్ వస్తాయి, డైలీ వేర్ సారీస్ లేదంటే క్యాట్లాగ్ బాక్స్లు ఐటమ్ ఉంటది కదండి, అలా అలా అయితే మీకు క్యాట్లాగ్స్ వస్తాయి.
అవునండి. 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 అవునవును.
కానీ ఫ్యాన్సీలో కూడా క్యాట్లాగ్స్
ఇదేంటండి ప్రతి కలర్ కి డిజైన్ అనేది మారుతుందండి. డిఫరెంట్ ముగ్ధ అంటేనే డిఫరెంట్ అండి, దానికి తగ్గట్టుగానే డిఫరెంట్ వెరైటీస్ అండి.
డిఫరెంట్ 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 అండి. మళ్ళీ ఈ డిజైన్ లో వేరే కలర్ ఆప్షన్ ఉంటుంది, ఒక కలర్ కి ఒక డిజైన్.
ఓకే అండి.
అదే ఇప్పుడు కలంకారీలో సీక్వెన్స్ కట్ బార్డర్ వచ్చింది.
సీక్వెన్ వర్క్ వచ్చిందండి, కట్ వర్క్ బార్డర్ వచ్చిందండి.
ఫ్యాబ్రిక్ చూడండి చాలా స్మూత్ గా లైట్ వెయిట్ వచ్చింది.
ఫ్యాబ్రిక్ మంచిదండి, క్వాలిటీ మంచి, చాలా స్మూత్ గా ఉందండి. ప్యూర్ సిల్క్ టైప్ లో వచ్చిందండి.
ప్యూర్ సిల్క్ స్టైల్ వచ్చిందండి.
ప్యూర్.
శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. రియల్ ప్రింట్స్ కనిపిస్తాయి మేడం ఇందులో.
అవునండి.
ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ మేడం, మీకు కాస్ట్ చాలా రీజనబుల్ మేడం,
ఓకే అండి.
1050 అండి.
అవునండి. ఇవి మనకి ఎక్కడైనా ఈ ప్యూర్ సిల్క్ లో వచ్చిందండి.
మీరు కలంకారీ స్టైల్లో వస్తుంది.
ఇది ప్యూర్ సిల్క్ వస్తుందండి.
కాదు మేడం, ఇది ఫ్యాబ్రిక్ మారుతుంది.
ఓకే అండి.
చందేరి వస్తుంది మేడం,
చందేరిలో వస్తుంది. మన చందేరి అయినా ప్యూర్ చందేరిలో కాస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయండి ఎక్కడైనా.
ప్యూర్ చందేరిలో వస్తుంది. మెటీరియల్ చూడండి చాలా లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటది, డిఫరెంట్ ఉంటది.
అవునండి, డిఫరెంట్ గా ఉంది.
మీకు ఇది చాలా మంది అంటారు చందేరి అమ్మ ముసుగుపోద్ది, అలాంటి ఫ్యాబ్రిక్ కాదండి.
అవునండి. ఓకే అండి.
మన కంచిలోనండి పాడియా ఇది.
ఓకే అండి.
కాంబినేషన్ అది కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ ప్యారెట్ గ్రీన్ కి పింక్ కాంబినేషన్.
పింక్ కాంబినేషన్ వచ్చిందండి.
ఇవి వచ్చి మనకి ప్రైస్ 2000 నుంచి 10,000 వరకు వస్తాయి.
స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్ 2000 నుంచి ఉన్నాయి.
ఓకే అండి.
మనకు ఒక్కొక్కసారి ఒక్కొక్క మోడల్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ అన్ని మోడల్స్ వస్తాయి.
మనకి ఈ రో వరకు కూడా 2 నుంచి స్టార్ట్ అవుతాయి.
2 నుంచి 10 బిలో ఇవన్నీ 10 బిలో ఉంటాయి.
2 నుంచి 10 బిలో ఉంటాయండి.
అంటే ఈ ఫ్యాబ్రిక్ పాడియా
ఓకే అండి.
కలర్స్ అన్ని కూడా different colours, self combination, contrast, చిన్న డిజైన్, ఆల్ ఓవర్ డిజైన్. మంచిలో కూడా అన్ని రకాలు వస్తాయండి. ఈ వైట్ శారీస్ అనేవి contrast border, green, pink, maroon, all colours borders కూడా ఉంటాయి.
బార్డర్స్ కూడా వస్తాయండి.
శారీ మ్యారేజ్ పర్పస్ అవి. లైట్ వెయిట్ పట్టు. ఈ శారీలో మనకి ఏంటంటే silver design and copper design వస్తుంది. డిజైన్ కూడా వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్,
డిఫరెంట్ గా వచ్చింది. బార్డర్ కూడా చిన్న బార్డర్, పైన కింద లైట్ వెయిట్ వస్తుంది.
చిన్న బార్డర్. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. Light weight and silver design, copper design.
okay అండి.
ఇందులో మనకి అలాగే మోడల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ పట్టు,
ఇవన్నీ ప్యూర్ పట్టులో వస్తాయండి. ప్యూర్ వీవింగ్ పట్టు.
ప్యూర్ పట్టు.
ఓకే
ఈ మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే అండి.
సాఫ్ట్ క్వాలిటీ, ఇది స్మూత్ గా ఉంటుంది మెటీరియల్,
అవునండి, బాగుందండి.
సాఫ్ట్. వీటిలో వచ్చి మన కలర్స్ ఇవన్నీ కూడా ఆల్ కలర్స్ ఉంటాయి, ప్యాస్టల్ కలర్స్, లైట్ కలర్స్.
ఇక్కడ ఈ రోలో మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయండి?
ఇందులో వచ్చి మనకి 3500 నుంచి 7 వరకు ఉన్నాయండి.
ఓకే అండి.
ఇందులో బార్డర్స్ కూడా మనకి డిఫరెంట్ పెద్ద బార్డర్స్ కూడా వస్తాయి. డబుల్ బార్డర్, పెద్ద బార్డర్, బుట్ట కంటిన్యూ లైన్ గా చాలా నీట్ గా ఉంటుంది శారీ.
ఓకే అండి. కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
కాంట్రాస్ట్ కాంబినేషన్ ఉంది. ఈ శారీ వచ్చి మనకి కాస్ట్లీ వాటిలో వచ్చి డిజైన్ మనం స్పెషల్ గా చేయించామండి.
ఓకే అండి.
ఇది వచ్చి మనకి 4000 పడుతుంది అంటే 4లో వచ్చేస్తుంది.
4లో వచ్చేస్తుందండి.
ఫుల్ డిజైన్ చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్ గా మంచి కాంబినేషన్.
అవునండి, కాంబినేషన్ బాగుంది.
డిజైన్ కూడా ఫుల్ డిజైన్ కంటిన్యూ. ఎంత డిజైన్ వచ్చినా మనకి మెటీరియల్ సాఫ్ట్ గా ఉంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది.
అవునండి, స్మూత్ గా ఉందండి. సాఫ్ట్.
వీటిలో మనకి 4 నుంచి స్టార్ట్ అవుతుంది, 10,000 వరకు ఉంది.
ఆహా,
ఇందులో మనకి చిన్న బుట్ట, చిన్న డిజైన్ కావాలి అనుకుంటే ఇలా చిన్న design, contrast border, small design వస్తుంది. ఇది వచ్చి designer border madam, double border,
colour combinations అన్ని కూడా చాలా బాగున్నాయి.
మంచి కాంబినేషన్ అండి ఇది. బార్డర్ అంతా కూడా డబుల్ పెద్ద బార్డర్ వచ్చి డిజైనర్ బార్డర్. ఇది మనకి 6000 లో వస్తుంది.
ఓకే అండి.
ఇది స్పెషల్ గా బార్డర్ అది కూడా designer border and digital print అండి. బార్డర్ లో డిజైన్ అది చూసారా, డిఫరెంట్ ప్యాటర్న్ స్పెషల్ గా చేయించింది.
అవునండి. ఇప్పుడు మళ్ళీ పట్టు శారీస్ లో ఈ బార్డర్ వస్తుందండి.
ఇప్పుడు లేటెస్ట్ అండి ఇది ప్రింట్.
ఇవి మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయండి?
ఇందులో వచ్చి 10,000 నుంచి స్టార్ట్ అవుతుంది మీకు, 15 వరకు ఉందండి ఈ బార్డర్ దీంట్లో.
ఓకే, ఇక్కడ 15 వరకు ఉందండి. ఓకే అండి.
ఇది వచ్చి మనకి నెమల పెంచం గ్రీన్, ఆ గ్రీన్ లో సిల్వర్ బార్డర్, బార్డర్ అంతా సిల్వర్ వచ్చి బుటా కూడా మీడియం బుటా బార్డర్.
ఓకే,
ఇది pastel colour, present trend sandal colour వస్తుంది. శాండిల్ కలర్ కి పింక్ కాంబినేషన్, మంచి కాంబినేషన్ మేడం.
మనకి ఇక్కడ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి ఈ రో అంతా కూడా?
ఇందులో వచ్చి ఇది 15 నుంచి మనకి 20,000 వరకు ఉంది.
వైదేహి పట్టు, కంచి పట్టు, ఓకే, రాజ్కోట్ పట్టు, అరణి పట్టు.
వైదేహి కంచి పట్టు అండి, రాజ్కోట్ అది కంచి పాడియా, లాంగ్ బార్డర్ వస్తుంది,
ఇది long big border అండి.
big border, big border ప్రజెంట్ ఇలాగా ట్రెండ్ అండి, ప్రజెంట్ అప్డేట్ మోడల్.
ఓకే అండి.
ఇందులో వచ్చి మనకి 15 నుంచి 25,000 వరకు వస్తుంది ఈ బార్డర్ వచ్చి. రెగ్యులర్ గా మనకి రెగ్యులర్ గా border pink border, green border అలా వస్తుంది.
కాంబినేషన్ కూడా బాగుందండి.
ఇది మనం స్పెషల్ గా చేయించిన శారీ, న్యూ కాంబినేషన్ శారీ.
అవునండి. ఓకే అండి. ఇవన్నీ కూడా 15 నుండి 20 వరకు అండి.
15 నుంచి 25 వరకు వస్తాయండి. ఇందులో మనకి మీడియం బార్డర్, పెద్ద బార్డర్, లాంగ్ బార్డర్ అన్ని డిజైన్స్ వస్తాయి. సిల్వర్ కూడా యాడ్ అవుతుంది, సిల్వర్ కాపర్ బాడీ అంతా వచ్చి స్మాల్ డిజైన్.
అవునండి. ఓకే అండి. ఇవి ఏ రేంజ్ లో ఉన్నాయండి?
ఇది వచ్చి మనకి 25,000 నుంచి 50 వరకు వస్తుంది.
ఓకే అండి. మనకి ఏ రేంజ్ కావాలంటే ఆ రేంజ్ లో, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్లో ఉన్నాయండి.
ఆల్ రేంజెస్ అన్ని మనకి. ప్రైస్ వచ్చి 2000 నుంచి స్టార్ట్ అవుతుంది, అన్ని రేంజ్ల్లో కూడా ఉంది.
ఓకే అండి. ఓకే అండి.
Wedding purpose designer pieces.
designer
ఇందులో కూడా మనకు చాలా డిజైన్స్, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. శారీ శారీ కూడా కలర్ కాంబినేషన్, డిజైన్ అన్ని మారుతాయి.
ఇవి ఎక్కడి నుంచి ఉన్నాయండి మనకి ఇవి?
ఇవి వచ్చి మనకి 35,000 నుంచి 70,000 వరకు. ఈ శారీ వచ్చి మనం స్పెషల్ గా చేయించామండి. ఇది
ఓకే అండి.
Mugdha special design అండి.
స్పెషల్గా Mugdha special sari ఇది, డిజైనర్ పీస్. ఈ శారీ స్పెషల్ ఏంటంటే ప్యూర్ కాంజీవరంలో ఒరిజినల్ పైతానీ డిజైన్ చేయించాము.
ఓకే అండి. బాగుందండి డిజైన్, ఎక్సలెంట్గా ఉంది.
ఈ శారీ వచ్చి మనకి 1 lakh నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే అండి.
Paithani design, real Paithani, pure zari,
Paithani. okay అండి. pure జరీలో వస్తుంది.
pure zari special గా చేయించాము. ఇది మనకి శారీ అంతా కూడా బాడీ ఆల్ ఓవర్ వచ్చిన పైతానీ డిజైన్. వచ్చి చిన్న పిల్లలకి లంగాలండి, పట్టు లంగాలు, పట్టు లంగా.
పట్టు లంగాలు. ఓకే అండి. ఏజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి పట్టు లంగాలు?
ఇందులో మనకి 0 సైజ్ చిన్న పట్టు లంగాలో ఇక్కత్ డిజైన్ ఇది, పోచంపల్లి వర్క్.
ఇక్కత్. ఓకే అండి. ఇక్కత్ వచ్చిందండి.
ఇందులో కూడా మంచి మంచి కాంబినేషన్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఓకే అండి.
అలాగే మనకి లంగాల్లో పాడియా డిజైన్ కూడా ఉంది.
ఆహా, పాడియాలో కూడా వచ్చింది.
పాడియా డిజైన్ లంగాలు చాలా మంచి కలర్ అండి,
బాగుందండి. కలర్ కాంబినేషన్ చాలా నీట్గా వచ్చింది.
చాలా నీట్ గా అఫీషియల్ క్లాస్. ఇవి కూడా మనకి అన్ని రేంజ్ లో 2000 నుంచి స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్ 2000 నుంచి ఉంది.
స్టార్టింగ్ 300 నుండి స్టార్ట్ అవుతుంది.
300 నుంచి స్టార్టింగ్ అండి. 299 స్టార్టింగ్ కాస్ట్ ఉంటుంది.
ఓకే అండి.
కాటన్, వెస్ట్రన్ కాటన్ ఉంటుంది మనకి, క్రేప్ ఉంటుంది, చందేరి ఉంటుంది.
ఓకే అండి. ఆల్ సైజెస్ ఉంటాయండి?
ఆల్ సైజెస్ ఉంటాయి, ఆల్ మోడల్స్ ఉంటాయి.
ఓకే అండి. స్టార్టింగ్ 300 నుండి స్టార్ట్ అవుతుందండి.
అవునండి.
ఇవేంటండి?
అవి డ్రెస్ మెటీరియల్ అండి, క్లాత్.
ఈ డ్రెస్ మెటీరియల్. ఇవి ఏ రేంజ్ నుంచి ఉన్నాయండి? స్టార్టింగ్ 499 నుంచి అండి.
అవును మేడం.
ఓకే అండి.
మీకు లాంగ్ ఫ్రాక్స్ వచ్చి మీకు 2000 నుంచి ఉంటుందండి.
ఇవే రేంజ్లో ఉందండి మోడల్ బాగుంది, చాలా హెవీ వర్క్. ఓకే అండి. ఇటువంటి మనకి ఏంటంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్ అటువంటి వాటికి బాగుంటుంది.
అవునండి, వెడ్డింగ్ రిసెప్షన్ కి ఉంటుంది.
ప్రీ వెడ్డింగ్ షూట్స్ అటువంటి వాటిలో చాలా బాగుంటుంది.
Party wear dresses, bridal wear అండి.
party wear dresses ఇవి.
మీకు అంతా బ్రైడల్ లుక్ వస్తుందండి. మ్యారేజ్ కి, వాటికి, ఫంక్షన్స్ కి అన్నిటికీ కూడా ఫుల్ బ్రైడల్ వస్తుందండి మొత్తం అంతా.
అవునండి,
అంటే మా దగ్గర ఉన్న ఐటమ్ బయట ఉండదండి, మాదంతా ఓన్ ఐటమ్, ఓన్ డిజైన్ మా మేడం గారు తయారు చేస్తారు ఓన్ గా.
బాగుంటుంది. ఓకే అండి. ఓన్ డిజైన్ అండి. ఓకే అండి.
అందుకనేసి మా దగ్గర వెరైటీ అంతా వేరుగా ఉంటుంది.
ఓకే అండి.
Alia cut, catalogue designs, Alia cut, crepe, georgette ఇలాంటివన్నీ ఉంటాయి.
Okay. ఇవి ఏ రేంజ్లో ఉన్నాయండి?
ఇవి వచ్చి 3 కానీ స్టార్ట్ అవుతాయి. గా లేటెస్ట్ గా ఉంటదండి.
మనకి అన్ని సైజులు ఉంటాయండి ఇక్కడ?
ఆల్ సైజెస్ ఉంటాయండి.
ఓకే అండి. ఇది కాటన్లో వచ్చిందండి.
ఇది కాటన్ వస్తుంది, లెలిన్ కాటన్ వస్తుంది, రియన్ వస్తుంది, క్రేప్ వస్తుంది.
ప్యూర్ కాటన్, లెనిన్ కాటన్లో వస్తుంది.
ఇది క్రేప్
ఇవి ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉన్నాయండి?
అంటే 5 కాడ నుంచి ఉంటాయి. షార్ట్ గా ఉన్న వాళ్ళకి ఇలా వెస్ట్రన్ వేర్ టైప్స్ ఇలాగా మోడల్స్ వస్తాయి.
ఓకే అండి.
షార్ట్ మోడల్ 2 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే అండి.
ఇలా శరారా వస్తుంది. ఇది కూడా పార్టీ వేర్ అండి.
వీటిలో కలర్స్ ఉంటాయా మేడం?
ఉంటాయండి కలర్. ఇప్పుడు ఇది న్యూ మోడల్ అండి.
షరార్లో కూడా మోడల్స్ ఉన్నాయండి.
అంతానే శరారాలో కూడా మోడల్స్ ఉంటాయి. షార్ట్ లెంత్ వస్తాయి మీకు.
ఓకే అండి.
ఇది వచ్చి ఆలియా కట్ వస్తుంది.
ఆలియా కట్ మోడల్.
అంటే మా దగ్గర ఎక్కువ డిజైనర్ పీస్లు ఎక్కువ ఉంటాయి.
అవునండి.
ఇలా వస్తాయండి. 3 పీస్ సెట్స్ ఇవి.
ఓకే అండి.
కాలర్ నెక్ వస్తే 3 పీస్ మీకు వచ్చి అంత వర్క్ వస్తుంది.
కాలర్ వర్క్ వచ్చిందండి.
999 నుంచి మీకు అన్ని కాస్ట్లు ఉంటాయండి.
999 నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఇది ఒక మోడల్.
ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుంది.
అవునండి.
వర్క్ మొత్తం అంతా కూడా వర్క్ బాగుందండి. డిజైనర్ గా వర్క్ చాలా బాగుంది.
మనకి కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఉందండి.
ఎంత పడుతుందండి?
ఇది మామూలుగా 1750, ఇది మీకు డిస్కౌంట్ కూడా ఉంది కాబట్టి 1400 అలా వచ్చేస్తాయండి.
14 లో వచ్చేస్తుందండి.
2 పీస్ అండి, ప్లాజో.
ప్లాజో సెట్ వచ్చిందండి, 2 పీస్ సెట్.
ప్లాజో సెట్ 1000 నుంచి అలా ఉంటాయండి.
ఇవి కూడా 1000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
1000 నుంచి 600 దగ్గర నుంచి కూడా ఉంటాయండి మా దగ్గర.
ఆహా, ప్లాజో సెట్ లో 600 నుంచి కూడా ఉన్నాయండి.
600 దగ్గర నుంచి ఉంటాయండి.
ఓకే అండి. క్రాప్ టాప్ అండి.
అవునండి.
ఏ రేంజ్ లో ఉన్నాయండి క్రాప్ టాప్స్?
ఈ 2000 కాడ నుంచి మనకు అవైలబుల్ ఉంది.
బాగున్నాయండి, చాలా బాగున్నాయి వర్క్ అది.
ఈ ఫోరల్ వస్తుంది మీకు.
ఓకే అండి. క్లాత్ కూడా బాగుందండి. చున్నీ కూడా హెవీగా వచ్చింది, లైట్ వెయిట్ వచ్చిందండి.
బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది.
బాందిని మీద మీకు గోల్డ్ వర్క్ వస్తుంది.
ఓకే అండి.
మీకు ఇది ఏంటంటే చున్నీ కూడా గోల్డ్ వర్క్ ఇచ్చాడు.
ఆలియా కట్ ట్రెండింగ్ అండి ఇప్పుడు.
ఆలియా కట్. ఇది 3 piece set, 3 piece set.
ఇది కూడా 3 piece set వస్తుందండి. ఇది ఎంతలో ఉందండి?
ఇది మనకు వచ్చి 1600 1800 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే అండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.